హిందూపురం MP స్థానానికి పరిపూర్ణానంద స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. పోటీ చేయడంలో తనకు క్లారిటీ ఉందని, బీజేపీ అధిష్టానానికి మాత్రం స్పష్టత లేదని విమర్శించారు. హిందూపురం అసెంబ్లీ లేదా పార్లమెంట్ పోటీపై 29న క్లారిటీ ఇస్తానన్నారు. హిందూపురం ఎంపీగా తనను ప్రజలు ఆశిస్తున్నారన్నారు. కూటమి అభ్యర్థిగా అవకాశం వస్తుందని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు స్వామి పరిపూర్ణానంద.
ఆఖరి రోజు నామినేషన్ల పర్వానికి ఈరోజు మంచి రోజుగా భావించి ఈరోజు ఎంపీ అభ్యర్థిగా శ్రీ సత్యసాయి జిల్లాలో నా యొక్క అభ్యర్థిత్వాన్ని నేను నామినేషన్ రూపంలో వాళ్ళకి తెలియపరచడమైంది. ఈరోజు నామినేషన్ దాఖలు చేయడమైంది. కాబట్టి ఈ పర్వం 29వ తేదీకి పూర్తవుతుంది. కాబట్టి తప్పకుండా ఈ 29వ తేదీలోపే భారతీయ జనతా పార్టీ తరపున ఎంపీగా నిలబడేందుకు ఖచ్చితంగా పొత్తులో భాగంగా వాళ్ళు సమాలోచన జరిపి నా అభ్యర్థిత్వాన్ని బలపరుస్తారని భావిస్తున్నాను.